Hello everyone, welcome back to Vijju Cherry A to Z channel. ఈరోజు ఈ వీడియోలో మనం సొరకాయ కోఫ్తా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం కావాల్సిన పదార్థాలు ఏంటంటే మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు మీడియం సైజ్ టమాటోలు, మూడు పచ్చిమిర్చి, ఒక వన్ ఇంచ్ అల్లం, పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయ రేకలు అనమాట ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర, అలాగే ఒక సొరకాయ అండి. సొరకాయ వచ్చి లేతగా ఉన్నది తీసుకుంటే మంచిది, అలాగని బాగా చిన్న సైజు అలా కూడా వద్దు. ముందుగా సొరకాయని తీసుకుని రెండు వైపులా కూడా కట్ చేసేసి ఆ పీల్ తీసుకోవాలండి. మరీ లోపలికంట తీయాల్సిన పని లేదు, పీలు నార్మల్గా తీసుకుంటే సరిపోతుందన్నమాట. పీల్ తీసేసిన తర్వాత వాటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇగో నేను ఇక్కడ చూపించినట్టుగా కట్ చేసుకుని ఇలాగా ఒక స్క్రాపర్ తోటి బాగా స్క్రాప్ చేసుకోవాలండి. స్క్రాపింగ్ పూర్తయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని గట్టిగా చేత్తో పిండుకోవాలండి. ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పిండుకోవచ్చు. కాకపోతే ఇందులో ఒక డ్రాబ్యాక్ ఏంటంటే టైం టేకింగ్ అండి ఇది. అంటే ఇలా చేత్తో పిండుకోవడం అయితే కనుక టైం టేకింగ్. సో మనం ఏం చేయాలంటే దాన్ని ఒక క్లాత్లో తీసుకుని గట్టిగా పిండుకోవాలండి. పిండుకుంటే మనకు ఒకేసారి అయిపోతుంది. అంటే ఇలా చూడండి, ఇప్పుడు చేత్తో పిండుకుంటే ఇలా కొంచెం కొంచెంగా పిండుకోవాల్సి వస్తుంది కదా, అంత అవసరం లేకుండా ఇదిగో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకుని అందులో మొత్తం ఆ సొరకాయ అంతా కూడా వేసేసి మనం పిండేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక్కసారితోటి అయిపోతుంది. నెక్స్ట్ వాటర్ కూడా చాలా బాగా వచ్చేస్తాయి అనమాట బయటికి. ఇలా వాటర్ అంతా బాగా గట్టిగా స్క్వీజ్ చేసేసుకోవాలండి. వాటర్ ఏంటంటే కొంచెం ఎక్కువ ఉండిపోయింది అనుకోండి, మనం కోఫ్తా చేసినప్పుడు అది ఇలా పాకిపోతుంది అనమాట. మళ్ళీ అందులో కొంచెం శనగపిండి అది ఎక్స్ట్రా వేసుకోవాల్సి వస్తుంది. సో ఇలా గట్టిగా పిండేసుకున్నాం అనుకోండి, మనకి చాలా చక్కగా వచ్చేస్తాయి అవి. ఇది చూడండి, ఇందాక చేతితో పిండిన దానికి దీనికి డిఫరెన్స్ చూసారా, ఎంత బాగా వచ్చేసినాయి వాటరు. ఈ వాటర్ కూడా వేస్ట్ చేయాల్సిన పని లేదండి, వీటిని మళ్ళీ మనం కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందాక చూపించిన వాటిలో ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. అందులో ఒక హాఫ్ మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే చిల్లీస్ మూడు తీసుకున్నాం కదా, అందులో ఒక చిల్లీ మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే జీడిపప్పు ఒక పది నుంచి పన్నెండు తీసుకోవాలండి, వాటిని కూడా ఇలా కట్ చేసుకున్నాను. కిస్మిస్ వచ్చి ఒక ఏడెనిమిది తీసుకున్నానండి, వాటిని కట్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ జీడిపప్పు అండ్ కిస్మిస్ అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ వేసుకుంటే కోఫ్తా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం తినేప్పుడు అది కొంచెం పుల్లగా, కొంచెం తీగ, అంటే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇందాక జింజర్ అండ్ గార్లిక్ తీసుకున్నాం కదా, వాటిని ఇందులో వేసుకుని దంచుకున్నానండి. అంటే ఫ్రెష్ అయితే చాలా టేస్ట్ బాగుంటుందని చెప్పి అలా కచ్చాపచ్చా దంచుకున్నాను. మీకు కుదరదు అంటే కనుక మనం డైరెక్ట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇందాక మనం వాటర్ అంతా తీసేసుకున్నాం కదా సొరకాయ, అందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ కూడా వేసుకోవాలండి.
వాటితో పాటు కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కూడా జీలకర్ర వేసుకుంటాము. అలాగే ఒక టీ స్పూను వామ్ వేసుకోవాలండి. వామ్ని ఇలాగా మనం క్రష్ చేసుకుని వేసుకోవడం వల్ల ఏంటంటే అది టేస్ట్ బాగుంటుందన్నమాట.
ఇంకా ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. అండ్ నేను ఇందులో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. అలాగే మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంది కదా, అందులో హాఫ్ వేసాను. ఇంకా కారం ఒక టీ స్పూన్ వేసాను. అంటే మనం పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కదా, సో ఒక టీ స్పూనే వేసాను. ఇంకా శనగపిండి యాడ్ చేసుకోవాలండి. శనగపిండి నేనైతే కనుక ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇక్కడ శనగపిండి ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా కలుపుకుని మనకి ఎలా ఉందో చూసుకుంటూ వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్కువైపోయింది అనుకోండి, బయట అంతా ఉడికిపోతుంది, లోపలంతా ఉడకదనమాట కోఫ్తా లోపల. అలాగే తక్కువైంది అనుకోండి బైండింగ్ సరిగా అవ్వదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ బైండింగ్ మనం ముద్దలా చేస్తున్నాం కదా, అది సరిగ్గా అంటే ఇప్పుడు బాగానే ఉంటుంది, మనం ఆయిల్లో వేసిన తర్వాత అది విడిపోతాయి అన్నమాట. సో చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ మరిగిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలండి మనం ఇలా చేసుకున్న కోఫ్తాని. ఇవి ఏంటంటే మనం రౌండ్గా చేసుకోవచ్చు, మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేశాను. అండ్ ఈ ఆయిల్ వచ్చి మనకి మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ వద్దు, అలాగని హై ఫ్లేమ్ కూడా వద్దనమాట. సో చూసారు కదా, ఇప్పుడు మన కోఫ్తా రెడీ అయిపోయినాయి అండి. వీటిని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఈ కోఫ్తా చూడండి, ఇది బయట చాలా క్రిస్పీగా లోపల చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇది ఇలా కూడా తినేయచ్చు, ప్రాబ్లం లేదు. బట్ మనం కర్రీ చేయాలి కదా. కర్రీ కోసం కడాయిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని అది వేడైన తర్వాత అందులో ఒక రెండు బే లీవ్స్, కొద్దిగా ఇంగువ వేసుకుని వేయించుకోవాలండి. అవి రెండు వేగిన తర్వాత ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేగిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఈ టొమాటో ముక్కలు వేయించుకునేప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే మనకి టొమాటోస్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ టొమాటో ముక్కలు ఉడికిన తర్వాత అందులో అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టీ స్పూన్స్ కారము, అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి, ఇంకా అర టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకుని, అలాగే ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు ఏమైనా ఉంటే వేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్, వేయకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇవన్నీ ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు పెరుగుని చిలికి అది వేసుకోవాలండి. వేసుకొని చాలా ఫాస్ట్గా ఇందులో కలిసేలాగా తిప్పుతూ ఉండాలి. లేదంటే కనుక పెరుగు పగిలిపోయి చిన్న చిన్న ముక్కల్లా పగిలిపోయినట్టు అయిపోతుందండి. అది కలిపిన తర్వాత అందులో ఇందాక మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న వాటర్ ఉంది కదా, సొరకాయ వాటరు, అది కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు అది మరగడం స్టార్ట్ అవుతుంది కదా, కొంచెం మరిగిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర హోమ్ మేడ్ క్రీమే ఉందండి, అదే యాడ్ చేశాను. ఇది యాడ్ చేశాక అది మొత్తం కర్రీలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని పైన మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు అది బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూసారు కదా ఇది ఎలా బాయిల్ అవుతుందో. ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న కోఫ్తా ఉన్నాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకొని ఒక్కసారి స్పాచులాతో జాగ్రత్తగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఈ గ్రేవీ వచ్చి బాగా దగ్గర పడాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం వాటరీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. దట్టు ఈ కోఫ్తా ఉన్నాయి కదా, మనం బాగా దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసాం అనుకుంటే అవి ఇంకా పీల్ చేసుకుని డ్రైగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దానిపైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కర్రీ వచ్చి మనకి రైస్తో మాత్రమే కాదు, చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. మనం ఎలాగన్నా తినొచ్చు అనమాట. చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి, రెండిట్లోకి కూడా తినొచ్చు అనమాట. జనరల్గా సొరకాయ అంటే పిల్లలు పెద్దలు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు కదా, కానీ అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా బాగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. దానివల్ల ఏంటంటే నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you so much.